అంటే మేడం, నార్మల్గా ఒక ప్రాబ్లం వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కంటే ముందే తగ్గించుకోవచ్చు కదా అని కొంతమంది హోమ్ రెమెడీస్ ఫాలో అవుతుంటారు. లేదంటే PCODని ఓవర్కమ్ చేయడానికి వాళ్ళకి తెలిసిన టిప్స్ ఫాలో అవుతుంటారు. సో మెయిన్లీ ఫుడ్లో డైట్ ఎలా ఇంక్లూడ్ చేయొచ్చు అంటారు?
PCOD ప్రాబ్లంతో బాధపడుతున్న ప్రతి పేషెంట్కి మేము మెయిన్గా చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది కంప్లీట్గా మాడిఫై చేసుకోమని సజెస్ట్ చేస్తాం. ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే ఏంటంటే, ఒకటి వాళ్ళ యొక్క డయట్ అనేది బ్యాలెన్స్డ్గా ఉండడము, ఇంకోటి వాళ్ళ యొక్క సెడెంటరీ లైఫ్ కాకుండా ఎక్సర్సైజ్ అనేది కరెక్ట్గా అట్లీస్ట్ ఒక 45 minutes everyday exercise చేయమని సజెస్ట్ చేస్తాము. దీంతో పాటు స్లీప్ అనేది కరెక్ట్గా ఉండడం కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్ అనమాట. So diet, exercise and sleep ఈ మూడు కూడా నియమంగా పాటిస్తే మనకి PCOD problem అనేది ఓవర్కమ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అయితే డయట్ వరకు వస్తే ముఖ్యంగా గుర్తుపెట్టుకునేది ఏంటంటే, డయట్లో మనకు 40% మనం డైలీ తీసుకునే డయట్లో ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఉండడం ఇంపార్టెంట్ అనమాట. దీని తర్వాత నెక్స్ట్ 25% ఆఫ్ the diet అనేది మనకు ప్రోటీన్ ఉండాలన్నమాట. అండ్ 30% అనేది కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ ఉండాలి. అండ్ 5% మాత్రమే మనకు ఫ్యాట్ ఉండాలి. అది కూడా హెల్దీ ఫ్యాట్ ఉండడం ఇంపార్టెంట్ అనమాట. అండ్ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనది రొటీన్గా జనరల్గా మనం తినేది ఏంటంటే వైట్ రైస్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. సో ఈ వైట్ రైస్ అనేది అవాయిడ్ చేస్తే బెటర్గా ఉంటుంది. వైట్ రైస్ తీసుకోకుండా బ్రౌన్ రైస్ కానీ, జోవార్ కానీ, బాజ్రా కానీ ఇలా మిల్లెట్స్ తీసుకుంటే మనకు ఈ PCOD సమస్య అనేది ఓవర్కమ్ అయ్యే అవకాశం బెటర్గా ఉంటుంది. ఎందువల్ల అంటే ఈ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ వల్ల మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ ఈ PCOD సమస్య అనేది ఓవర్కమ్ అయ్యే అవకాశం బెటర్గా ఉంటుందన్నమాట. సో డయట్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ డయట్ కూడా మనకు ఒకవేళ మనము సరైన డయట్ ఫాలో అవ్వలేకపోతున్నాం, మనకు దాని గురించి అవగాహన లేనప్పుడు దానికి డయట్ గురించి స్పెషల్గా డైటిషియన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క అడ్వైస్ తీసుకుంటే బెటర్గా ఉంటుందన్నమాట.
డాక్టర్ గారు, కొంతమందిలో ఒక అపోహ ఉంది మేడం, ఏంటంటే నార్మల్గా పీరియడ్స్ లేట్గా రావడానికి కానీ ప్రిమోటాన్ ట్యాబ్లెట్స్ తీసుకుంటారు. సో ఆ ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకి PCOD problem వస్తుంది అనేది ఉంది. వాటి గురించి చెప్పండి.
అది కరెక్ట్ కాదమ్మా. మనము ఏవైతే ట్యాబ్లెట్స్ మీరు చెప్పారు, ప్రైములు 10 అనేది కామన్గా యూజ్ చేస్తారు, అలాగే మెప్రేట్ అనే ట్యాబ్లెట్స్, ఈ ట్యాబ్లెట్స్ అనేవి మనకు పీరియడ్స్ పోస్ట్పోన్మెంట్కి జనరల్గా లేడీస్ అడుగుతూ ఉంటారనమాట.
ఎస్. ఎస్.
సో ఈ ట్యాబ్లెట్స్ మనము వేసుకోవచ్చు. బట్ ఈ ట్యాబ్లెట్స్ తీసుకున్నప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, మనం ఓవర్ the counter అంటే మెడికల్ షాప్కి వెళ్ళి మనంత మనమే ఈ ట్యాబ్లెట్స్ అనేవి పర్చేస్ చేసుకుని తీసుకోకూడదు. తప్పకుండా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళతో ఎగ్జామినేషన్ అయిన తర్వాత దాని తర్వాతనే వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసినప్పుడే ఈ ట్యాబ్లెట్స్ అనేవి తీసుకోవాలి. వాళ్ళు ఎన్ని రోజులు అయితే ప్రిస్క్రైబ్ చేశారో అన్ని రోజులు మాత్రమే తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఈ ట్యాబ్లెట్స్ ప్రతి పేషెంట్కి ఇవ్వలేమన్నమాట. కొందరు పేషెంట్స్లో ఈ ట్యాబ్లెట్స్ అనేవి కాంట్రా ఇండికేటెడ్ కూడా ఉంటుందన్నమాట. సో అందుకని డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉన్నప్పుడే ఈ ట్యాబ్లెట్స్ అనేవి తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే కాంప్లికేషన్స్ అయితే వచ్చే అవకాశం ఉందా మేడం?
PCOD సమస్య అనేది ఈ ట్యాబ్లెట్స్ వల్ల రాదండి. PCOD సమస్య ఉన్న వాళ్ళకి ఈ ట్యాబ్లెట్స్ అనేవి మేము ఇస్తామన్నమాట.
ఓకే. మేడం, నార్మల్గా ఒకసారి PCODకి ఫుల్గా ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి మళ్ళీ PCOD వచ్చే ఛాన్స్ ఉందా?
మీరు అడిగిన ఏదైతే క్వశ్చన్కి మనకి జనరల్గా మన దగ్గర పేషెంట్స్ కూడా ఈ క్వశ్చన్ అడుగుతుంటారమ్మా. సో మన దగ్గరగా జనరల్గా నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఏం అడుగుతారంటే, మేడం మేము లాస్ట్ ఇయర్ PCOD సమస్యకి ట్రీట్మెంట్ తీసుకున్నాము, మెడికేషన్ వాడాము, PCOD cure అయిందని చెప్పారు. అండ్ ఈ ఇయర్ నాకు మళ్ళీ మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీ వచ్చినప్పుడు నేను డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయినప్పుడు మళ్ళీ నాకు PCOD problem అనేది వచ్చింది అని చెప్తుంటారు. సో నేను చెప్పేది ఏంటంటే ఈ PCOD ప్రాబ్లమ్కి మన క్యూర్ అనేది లేదమ్మా. PCOD ప్రాబ్లమ్ని క్యూర్ అనేది మనకు మెడికేషన్ ద్వారా అవ్వదు. మనం ఏంటంటే మన లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకొని ఎక్సర్సైజ్, డయట్ మెయింటైన్ చేస్తూ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి PCOD సమస్యని మనము తగ్గించుకునే అవకాశం ఉంది. కానీ పూర్తిగా క్యూర్ అనేది మనం చేసుకోలేమన్నమాట. ఇది తగ్గించుకోవాలంటే మనము మన లైఫ్ స్టైల్ అనేది మాడిఫై చేసుకుంటూ ఎవ్రీ టైం మనము ప్రికాషన్స్ తీసుకుంటూ ఎవ్రీ 1 ఇయర్కి ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయితే బెటర్గా ఉంటుందన్నమాట.